ముసలోడు హీరో, ఒక మిడిల్ ఏజ్డ్ హీరోయిన్, ఒక వేశ్య పాత్ర, అది కూడా పక్కా బ్రాహ్మణ్ క్యారెక్టర్ ఇది.
అవును. హీరోయిన్. అవును.
అది ఓకే చేద్దాం డైరెక్టర్ గారు అని అంటే ఇంకా అలాగే స్టార్ట్ అయింది జర్నీ.
Yeah!
అది ఇంకా రాను రాను జంధ్యాల గారు వీళ్ళందరూ కూర్చుని పదును పెట్టేసి అందరూ ఎక్కడికో వెళ్ళిపోయింది సబ్జెక్టు.
Yes.
ఇంకా అందరూ దాన్ని ప్రతి టెక్నీషియను ఒక యజ్ఞంలాగా నాది ప్రాజెక్టు నాది ప్రోడక్ట్ అని సొంతంగా ఫీల్ అయ్యి అందరూ అసలు అంత బాగా చేసేసరికి అది ఎంత పెద్ద కల్ట్ క్లాసిక్ అయిపోయిందో అందరికీ తెలుసు.
హ్మ్. Yeah! Yeah!
ప్రపంచ స్థాయికి Indian సినిమాని, Telugu సినిమాని Pan India కాదు sir, pan world, pan world.
Yeah! Pan India first. Pan world. Yeah!
ఎందుకంటే రోమన్ ఫిల్మ్ ఫెస్టివల్లో
జపాన్‌లో కూడా
జపాన్లో బెసాన్కన్ ఫిల్మ్ ఫెస్టివల్ అని, అది Asia Pacific film festival మామూలుగా కాదు, to name a few any.
yes. Yes. Yeah! Yeah!
అలా వెళ్ళిపోయి ఇండియన్ తెలుగు సినిమా అంటే ఇంతకుముందు ఇండియన్ సినిమా అంటే బాలీవుడ్ సినిమా అని అనేవారు.
అవును.
అలాంటిది తెలుగు సినిమా అనేది తీసుకొచ్చింది శంకరాభరణం అండి అది.
First cinema. First cinema. Yeah!
So దాంతో ఆ ఉత్సాహం అలా ఎలగాలుగా నెక్స్ట్ ఇంకా సాగర సంగమం.
ఇంకా యాహ్!
సరే క్లాసికల్ మ్యూజిక్ మీద చేస్తాం కదా, Classical Dance మీద చేస్తే ఎలా ఉంటుంది అంటే Classical డ్యాన్స్కి ఎవరు బాగుంటారు అంటే కమల్ హాసన్ మీద ఆయన ఒక సబ్జెక్ట్ రెడీ చేసుకున్నారు విశ్వనాథ్ గారు.
Yeah! Classical dance. Yeah! హ్మ్. ఓకే.
అది డెఫినెట్గా బాగుంటుంది అని చెప్పి కమల్ హాసన్ తోటి అది
యెస్. అప్పటికి కమల్ హాసన్ గారు ఓల్డ్ గెటప్ ఏసి అంటే ఓల్డ్ దానికి ముందే ఒక ఓల్డ్ క్యారెక్టర్ చేసి ఫ్లాప్ అయింది.
ఆల్రెడీ చేశారండి. అవునండి, అవునండి, ఎస్ సార్.
కొంచెం డిసప్పాయింట్‌లో ఉన్నాడు. దాని తర్వాత ఇది చేద్దాం అనుకునేసరికల్లా మళ్ళీ ఆలోచించాడు ముందరు.
కొంచెం ఆలోచించారండి ఆయన, ఆలోచించారు ఒక 5-6 నెలలు కొంచెం ఆలోచించారు.
Yeah! Yeah! Yes.
But డైరెక్ట్గా చెప్పిన స్క్రీన్ ప్లే కానీ చెప్పిన విధానం కానీ ఇది ఫుల్ లెంత్ ఓల్డ్ ఉండదు కమల్, కొంచెం ఓల్డ్ ఉంటుంది, కొంచెం యంగ్ వస్తుంది, సెమీగా మీరు చూడండి సినిమా చూడండి ఇప్పటికి అది అప్పటి రోజుల్లో చేంజ్ ఓవర్స్ ఇప్పుడు చాలా సడన్గా జరుగుతుంటుంది, లైవ్ జరుగుతుంటుంది, కరెక్ట్గా ఫ్లాష్ బ్యాక్ వెళ్తూ ఉంటుంది.
Yeah! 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 అవును. చేంజ్ అవుతది. హ్మ్. అవును.
ఒక ఫ్లాష్ బ్యాకే కాదు, 5-6 ఉంటాయి.
అవును.
సో వరీ లేదు నీకు నేను అని చెప్పి ఆయన స్క్రీన్ ప్లే తోటి ఆయన కన్విన్స్ చేశారు.
అవును.
కన్విన్స్ చేస్తే కమల్ ఒప్పుకొని కమల్కి ప్రాణం పెట్టేశాడు.
అవును. అవును.
విశ్వనాథ్ గారు కమలు, నాన్నగారు వెనకాల Ilayaraja మ్యూజిక్, Veturi గారు పాటలు, ఇంకా అసలు కాంబినేషన్ మామూలు కాంబినేషన్స్ కాదు సార్ అది.
Yes. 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 Combination amazing combination. Yes.
Jandhyala గారు మాటలు
Yes. ఆ 'తకిడ తకిడ' సాంగ్ ఇప్పటికి మాకు యాహ్!
అసలు అసలు అయ్యో బాబోయ్, అదో పెద్ద ఎక్స్పీరియన్స్ అండి. అయ్యో బాబోయ్.
ఆ సాంగ్ బావి సీన్ అవన్నీ ఒకసారి ఏది యాహ్!
అది యాక్చువల్గా అండి సినిమా సబ్జెక్ట్ ప్రకారం ఒక హిల్ స్టేషన్ అండి.
ఓకే. అవును. తెలుసు.
అది చూసాక సినిమాలో హిల్ స్టేషన్ అండి.
అవును. హిల్ స్టేషన్.
హిల్ స్టేషన్లో ఒక బ్యాక్ యార్డ్లో, జయప్రద ఇంటి బ్యాక్ యార్డ్లో అవుట్ హౌస్లో ఉంటాడు తను, కమల్ హాసన్.
హ్మ్. అవును. అవును.
అమ్మాయికి డ్యాన్స్ నేర్పించడం కోసం అవుట్ హౌస్లో పెడతారు.
అవును. అవుట్ హౌస్‌లో ఉంటారు.
ఆ అవుట్ హౌస్లో బ్యాక్ యార్డ్లో ఒక నుయ్యి ఉండాలి.
అవును.
ఇదంతా మాకు షూటింగ్ డేట్ ఎప్పుడు వచ్చిందంటే డిసెంబర్లో వచ్చిందండి.
ఓకే.
డిసెంబర్లో చేయాలంటే ఊటీలో మామూలుగానే బయట ఎండకాలంలోనే తిరగలేం.
హ్మ్. అవును.
అలాంటిది నైట్ టైం చేయాలి, Not day for night చేయలేం.
హ్మ్.
అది ఆ నైట్ రియల్ నైట్ చేస్తేనే ఆ ఎఫెక్ట్ అది.
అవును. అవును.
దాంట్లో మళ్ళీ రెయిన్ రావాలండి.
అవును.
ఇన్ని పెట్టిన ఆర్టిస్ట్ చేయలేడండి, ఇంపాసిబుల్ అండి.
అవును.
హాట్ వాటర్ వేసినా సరే ఏం చేసినా ఇంపాసిబుల్, చేయలేం.
యాహ్!
సో అందరూ కూర్చుని, డైరెక్టర్ గారు, కమల్ హాసన్, నాన్నగారు అందరూ కూర్చుని, కెమెరామెన్ అందరూ కూర్చుని, ఆర్ట్ డైరెక్టర్ తరణి గారు అండి ఆ పిక్చర్కి, అందరూ కూర్చుని డిసైడ్ చేస్తే తరణితోటి అడిగారు, తరణి నువ్వు రీక్రియేట్ చేయగలవా బ్యాక్ యార్డ్ ఆఫ్ ఊటీ,
హ్మ్. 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 ఆ! <chuckles> యాహ్! యాహ్! హ్మ్. హ్మ్. హ్మ్.
సెట్స్‌లో రీక్రియేట్ చేయగలండి.
సెట్స్. హ్మ్.
చేద్దాం. ఆయన కూడా మంచి బిగినింగ్ డేస్ అనమాట. మంచి ఉత్సాహంలో ఉండేవాడు.
ఓహో! అదంతా ఊటీలో కదా జరిగింది?
కాదండి అది.
ఆహా! ఓకే.
సో, అది సెట్ వేయించారు మొత్తం. ఆ నుయ్య, ఆ బ్యాక్ యార్డు, ఆ అవుట్ హౌసు, జయప్రద ఇల్లు ఒక బ్యాక్ పోర్షను అంతా కలిసి ఒక కంపోజిషన్ చేసి మొత్తం ఊటీని దించేసాడండి ఆయన.
ఆహా! బ్యాక్ పోర్షన్ అవును తెలుసు. It's amazing. Amazing sir.
So, అది అక్కడ తీయడానికి కారణం తగ్గితే తల్లి గురించి చెప్పాలి కాబట్టి చెప్పాను.
Yeah! Yeah! Yeah!
అది మధ్యలో పైపుల మీద ఆడడం అయినా, పడిపోకపోవడం అదంతా నిజంగా కమల్ హాసన్ గారు ప్రాణం పెట్టేశాడండి.
Pipe. అవును. అవును. హ్మ్. యాహ్!
ఒకసారి పడిపోబోయాడు నిజంగా పాపం.
ఆహా! వావ్!
అప్పుడు అందరం కలిసి వెళ్ళి పట్టుకుని చాలా డ్యాన్స్ చేస్తూ వర్షం నీళ్లు దాని ఒక పక్క జారుతాయి.
హ్మ్. యెస్. హ్మ్. అవును. అవును. స్కిడ్ అవుతాం.
మీరు ఆలోచించండి అసలు ప్రాక్టికల్‌గా అది.
యెస్. అందులోను స్టార్ యాక్టర్.
ఎంత వైర్లు కట్టినా అప్పుడు వైర్లు గీర్లు లేవండి అప్పుడు.
అవును. రోప్ ఏం లేదు.
లేవు, అప్పుడు లేవు.
ఆ!
తర్వాత తర్వాత వచ్చినాయి అన్నీ.
యెస్.
సో, అలా చేసి ఆ ఎఫెక్ట్ మీరు సినిమాలో చూస్తుంటే కూడా కళ్ళ నీళ్ళు వస్తాయి మనకి.
Star yeah! ఇప్పటికీ మన సినిమాలు పూర్ణోదయ సినిమాలు ఇప్పటికీ మేము ఎప్పటికీ అవి మాకు చూస్తూ ఉంటే నేర్చుకోవచ్చు.
Yes sir.
చాలా చాలా యంగ్‌స్టర్స్ డైరెక్టర్స్, కొత్తగా వచ్చిన డైరెక్టర్లందరూ కూడా ఎగ్జాంపుల్స్ ఏమన్నా అంటే, సార్ ఈ సినిమా అయితే ఇలాంటి సినిమా ఉంటుంది సార్.
అవునండి. ఎన్సైక్లోపీడియా అండి.
శంకరాభరణం సినిమా ఉంటుంది. Siri Siri Muvva సినిమా ఉంటుంది సార్.
యెస్.
ఇలాంటి సినిమాలు చెప్తుంటారు సార్.
అందరికీ ఒక డిక్షనరీ కింద ఇప్పుడు పలానా రెఫరెన్సెస్ ఫిల్మ్స్ అయిపోయినాయి సార్ ఇవి.
యాహ్! హ్మ్. యెస్. యెస్.
ఇప్పుడు చాలామంది తమిళ డైరెక్టర్స్ ఇవాళ టాప్ డైరెక్టర్స్ శంకర్ గారు కానీ చాలామంది మాకు డైరెక్ట్గా కలిసినప్పుడు చెప్పారు.
హ్మ్. హ్మ్. యాహ్!
మేము డైరెక్టర్ అవ్వడానికి ఇన్స్పిరేషన్ సాగర్ సంగమం అని కొంతమంది, చాలామంది సాగర్ సంగమం గురించి చెప్పిన వాళ్ళే.
యాహ్! హ్మ్. యాహ్! అవును.
అలా శంకరాభరణం అంటే అది ఏంటో తెలియదు సార్ శంకరాభరణం.
హ్మ్.
అది లోపలికి వెళ్తే దైవత్వం వచ్చేస్తుంది.
అవును. <chuckles> అవును.
దాంట్లో ఏముందో అర్థం కాదండి, కానీ ఇన్వాల్వ్ అయిపోతామండి.
యెస్. కానీ జపాన్ అలాంటి దేశంలో కూడా తెలుగు, తెలుగు అంటే అక్కడ డబ్ లాంగ్వేజ్ కాకుండా తెలుగు లాంగ్వేజ్, అన్ని తెలుగు లాంగ్వేజ్.
ఎస్ ఎస్ లేదు, తెలుగు అన్ని చోట్ల తెలుగే అండి, అన్ని చోట్ల తెలుగు ఆడింది.
యాహ్!
చాలా గ్రేట్ అండి నాకు యాక్చువల్గా.
చాలా
ఎందుకంటే we are very very indebted to director గారు విశ్వనాథ్ గారు, because for Purnodaya is given wonderful uplift.
హ్మ్. yeah! yeah!
రోజుకి ఒక హిట్.
అవును.
సాగర సంగమం అయిపోయింది, అది ఎక్కడికో వెళ్ళిపోయింది.
అవును.
దాంట్లో Ilayaraja అప్పటికి తమిళనాడులో పెద్ద మ్యూజిక్ డైరెక్టర్, అప్పటికి 100 సినిమాలు పూర్తి చేశాడు.
హ్మ్. మ్యూజిక్ డైరెక్టర్. అవును. ఆ!
అలాంటి Ilayaraja కి ఫస్ట్ టైం నేషనల్ అవార్డు మన సాగర సంగమంలోనే వచ్చింది, తమిళ సినిమాలో రాలా.
ఆహా! హ్మ్. It's great.
చూడండి అసలు ఒకదాని నుంచి ఒకటి కాంపిటీషన్ లాగా మాలో మా కాంపిటీషన్ కింద ఇదైపోయింది అనమాట.
ఒక యెస్. యాహ్! ఆ!
నెక్స్ట్ స్వాతి ముత్యం.
స్వాతిముత్యం.
ఇంకా అసలు చూడండి మెట్లు ఒకదాని నుంచి ఒకటి, ఒకదాని నుంచి ఒకటి, అంటే అది అలాగా కుదిరినాయండి వాళ్ళిద్దరికీ అభిరుచులు, అండర్స్టాండింగు.
ఈ యాహ్! యెస్. హ్మ్. అవును. సింక్. యాహ్!
ప్లస్ ఆయన కూడా నాగేశ్వరరావు అలా బాగుంటుందా ఇలా బాగుంటుందా అని అడిగేవారు ఆయన.
హ్మ్. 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 ఓకే.
ఇప్పుడు నేనే డైరెక్టరు, నేను చెప్పిందే కరెక్ట్ అనే ఫీలింగే లేదండి ఆయన ఎప్పుడు.
హ్మ్. హ్మ్. అవును.
అది విశ్వనాథ్ గారిలో ఉన్న గ్రేట్నెస్.
సార్ ఇప్పుడు అప్పటి కాలంలో బడ్జెట్లు చూసుకుంటే మీరు బడ్జెట్ అసలు ఓవర్‌ఫ్లో కాకుండా లిమిటెడ్ బడ్జెట్‌లోనే అంత మంచి బడ్జెట్‌లోనే ఇప్పటి కాలం సినిమాలైతే ఓవర్‌ఫ్లో బడ్జెట్లు అవుతున్నాయి. సో, ఇలాంటి సినిమాలని కల్ట్ క్లాసిక్ సినిమాలని ఎలా మేనేజ్ చేశారు సార్ బడ్జెట్?
ఇది లిమిటెడ్ బడ్జెట్ అనకండి, ఎక్కడ అవసరం మేము ఖర్చు పెట్టేవాళ్ళం, ఎక్కడ రీషూట్స్ చేసేవాళ్ళం అండి.
హ్మ్. అవును. అవును.
లిమిటెడ్ బడ్జెట్ అనే కాదు, వాడు అనుకున్నది కరెక్ట్గా చేసేవాళ్ళం.
అవును. అవును. అవును.
దీనికి ఇంతే అవుతుందంటే అంతలో చేసేవాళ్ళం.
అవును.
దానికి మాకు డైరెక్టర్ గారి సహకారం, మా టెక్నీషియన్స్ సహకారం, అందరూ అంటే అప్పట్లో ఫ్యామిలీగా చేసేవారండి.
అవును. అవును.
అందరూ ఇన్వాల్వ్ అయిపోయి రోజు పనున్నా లేకపోయినా ఇంటి ఆఫీస్కి వచ్చి కూర్చునేవారండి అందరూ.
యాహ్! <chuckles>
అంత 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 హోమ్లీగా ఉండేది. మా ఇంట్లో తినేసేవారు ఒక్కోసారి.
యాహ్!
అసలు మా ఇంట్లో కింద ఇల్లు అంటే పైన ఆఫీస్ అండి మెడ్రాస్లో కూడా.
హ్మ్. ఓకే. హుహు.
అది ఆ ఇంటి పేరు కూడా శంకరాభరణమే. ఇక్కడ హైదరాబాద్ ఇంటి పేరు శంకరాభరణమే.
<chuckles> శంకరాభరణం. యాహ్!
ఆ బడ్జెట్ ఇదనేది మేమందరూ
మీరెలా మేనేజ్ చేసేవాళ్ళు ఫస్ట్ అది?
నేను ప్లాన్ ప్రకారం అంటే నాకు విశ్వనాథ్ గారు ఒక స్టైల్ ఆఫ్ షూటింగ్ అనేది తెలుసు నాకు.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఎవరైనా ఒక డైరెక్టర్ తోటి మనం ఒక సినిమా చేస్తే తెలిసిపోద్ది.
అవును.
పలానా విశ్వనాథ్ గారు రోజుకి 2 సీన్లు అంటే 2 సీన్లలో ఫినిష్ చేసేవారు.
రోజుకి 2 ఆ!
2 ఫర్ ఎగ్జాంపుల్ అంటున్నాను.
ఆ! ఓకే.
3 చిన్న సీన్స్ ఉన్నాయనుకోండి, 3 అన్నా అనుకోండి, 3 అనుకున్నది అనుకుంటే అయిపోయి.
హ్మ్. హ్మ్. ఓకే.
సపోజ్ నిజంగా బై బై ఎనీ ఇదిగా కొంచెం మిగిలిన నెక్స్ట్ డే దాన్ని కాంపన్సేట్ చేసేవారు.
హ్మ్.